స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ 107వ జయంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని బుడగ జంగాల కాలనీలో ఇందిరాగాంధీ విగ్రహానికి శంకుస్థాపన చేసిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన మంత్రి పొన్నం ప్రభాకర్. మంత్రి పొన్నం ప్రభాకర్ స్వర్గీయ మాజీ ప్రధాని ఉక్కు మహిళ ఇందిరా గాంధీ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు. తనకంటూ చిరస్థాయిగా పేరు నిలుకున్న నేటికీ ప్రజలంతా ఇందిరమ్మ పాలన రావాలి అని మనమంతా కోరుకునే ఇందిరమ్మ జయంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో ఇందిరా గాంధీ విగ్రహానికి శంకుస్థాపన చేసుకున్నాం. ఇందిరా గాంధీ జయంతి లోపు ఇక్కడ పూలమాలలు వేసుకునే విధంగా ఈ ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ విగ్రహంతో పాటు అభివృద్ధి, ఈ ప్రాంత అభివృద్ధి చేసుకుందాం. ఇందిరాగాంధీ ఆలోచన ప్రజలకు న్యాయం చేయాలి. గరీబీ హటావో, బ్యాంకుల జాతీకరణ, అనేక సంస్కరణలు తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఉక్కు మహిళాగా పరిపాలన దక్షతగా పాలించింది. ప్రపంచంలోనే తనకంటూ ఒక పేరు నిలుపుకున్న ఇందిరాగాంధీ ఈ దేశ ఐక్యత కోసం, దేశ విభజన కోసం జరుగుతున్న చర్చ, రాజ్యాంగాన్ని కాపాడడం కోసం జరుగుతున్న చర్చ, రాజ్యాంగాన్ని మార్పు చేస్తూ 400 సీట్లు ఇవ్వండి అనేది జరుగుతుందని చర్చలో ఆనాడు ఈ దేశం ఐక్యంగా ఉండాలని ఇంటెలిజెన్స్ హెచ్చరిస్తున్నా ఈ దేశ ఐక్యత కోసం ప్రాణాలు అర్పించారు. వారిని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలి. ఇందిరాగాంధీ ఆలోచన విధానం పేదలకు న్యాయం చేయాలని ప్రతి ప్రతి రాజకీయాల్లో ఏ పార్టీ అయినా ఆదర్శంగా తీసుకోవాలి. అమ్మకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నా.
కొంచెం వెనుకకుండా.
ఒక నిమిషం ఆగరా, అడిగి.
వైర్లు.
కొనసాగిద్దాం.
అలా ఒకసారి మీరు కొంచెం అనుకుంటున్నారు నినాదాలు.
అందరికీ నమస్కారం. మన మంత్రివర్యులు ఎన్నో రోజుల నుంచి అంటా ఉన్నారు, హుస్నాబాద్లో ఒక ఇందిరాగాంధీ విగ్రహం పెట్టాలి అని. అట్లనే జ్యోతిరావు పూలే, కొండా లక్ష్మణ్ బాబు విగ్రహాలు పెట్టాలి, గొప్ప వాళ్ళ విగ్రహాలు పెట్టాలని చాలా సంవత్సరాల నుంచి అంటా ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ మన మంత్రి గారితో మన బుడిగజంగాల కాలనీ ఒకటి బస్ డిపో, ఒకటి ఇట్లా డబుల్ రోడ్ మంజూరు అయింది. పొట్లపల్లి నుంచి మంది టెండర్ ప్రాసెస్ చాలా అన్నారు. మొన్న నేను చూస్తే కానీ ఇదే బాగుంది.
అందరు ఎంబడి పోకుర్రి ప్లీజ్. ఇగో ప్లీజ్, దయచేసి, దయచేసి చెప్పండి అన్న.
హలో, మరి కొబ్బరికాయ, ఒకటి కొబ్బరికాయ తెప్పి అన్నతోటి, లేదా తెప్పి ఒకటి తెప్పి అన్న మానాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఒక కొబ్బరికాయ తెప్పి ఎన్నోళ్ళకి పెట్టు.
కొంచెం వెనకకుండా. ఇట్లా పట్టుకో.
కప్పాలా?
కొంచెం జరగ అన్న, అన్న, మళ్ళీ ఒకసారి.
ఒక నిమిషం ఆగరా, అడిగి.
కొనసాగిద్దాం.
అలా ఒకసారి మీరు కొంచెం అనుకుంటున్నారు నినాదాలు.
అందరికీ నమస్కారం. మన మంత్రివర్యులు ఎన్నో రోజుల నుంచి అంటా ఉన్నారు, హుస్నాబాద్లో ఒక ఇందిరాగాంధీ విగ్రహం పెట్టాలి అని. అట్లనే జ్యోతిరావు పూలే, కొండా లక్ష్మణ్ బాబు విగ్రహాలు పెట్టాలి, గొప్ప వాళ్ళ విగ్రహాలు పెట్టాలని చాలా సంవత్సరాల నుంచి అంటా ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ మన మంత్రి గారితో మన బుడిగజంగాల కాలనీ ఒకటి బస్ డిపో, ఒకటి ఇట్లా డబుల్ రోడ్ మంజూరు అయింది. పొట్లపల్లి నుంచి మంది టెండర్ ప్రాసెస్ చాలా అన్నారు. మొన్న నేను చూస్తే కానీ ఇదే బాగుంది.
చెప్పండి.
ఉక్కు మహిళ, భారతదేశ ప్రధాని, తనకంటూ చిరస్థాయిగా ఈ ప్రపంచంలోనే పేరు పెట్టుకున్నటువంటి ఇందిరమ్మ. మనమందరం కూడా ఈరోజు ఇందిరమ్మ పాలన రావాలి, ఇందిరమ్మ లాంటి కార్యక్రమాలు రావాలని జరుపుకునేటువంటి ఆ ఇందిరమ్మ జయంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో ఒక విగ్రహానికి శంకుస్థాపన చేసుకున్నాం. ఈరోజు మళ్ళీ జయంతి లోపల ఇక్కడ విగ్రహానికి పూలమాలలు వేసే విధంగా కార్యక్రమాన్ని తీసుకుపోయే విధంగా స్థానిక నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. విగ్రహంతో పాటుగా మనం ఈ ప్రాంతం అంతా ఇందిరాగాంధీ గారికి సంబంధించిన ఆలోచన, పేద ప్రజలకు న్యాయం చేయాలి, గరీబీ హఠావో, బ్యాంకుల జాతీయకరణ, అనేక సంస్కరణలు తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఒక ఉక్కు మహిళగా, ఒక నిర్ణయం పరిపాలన దక్షత కలిగినటువంటి ప్రధానమంత్రిగా మరి ప్రపంచంలో నిలబెట్టుకున్న పేరు ఇందిరమ్మది. అటువంటి నాయకురాలు ఈ దేశ ఐక్యత కొరకు, ఇవాళేమో దేశం విభజనకు సంబంధించిన చర్చ, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చర్చ, రాజ్యాంగాన్ని మార్పు చేస్తాం 400 సీట్లు ఇవ్వమనేటువంటి చర్చ జరిగే సందర్భంలో ఆనాడు ఈ దేశం ఐక్యంగా ఉండాలని ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పినప్పటికీ కూడా లేలే అందరూ నా దగ్గర ఉండాల్సిందే, నేను నా చివరి రక్త బొట్టు వరకు ఈ దేశాన్ని దారపోస్తా అని చెప్పి ఆఖరికి హత్యకు గురి కాబట్ట ఇందిరాగాంధీ గారు దేశ ఐక్యత కొరకు ప్రాణాలు అర్పించినారు. వారిని ఈనాటి యువత ఆదర్శంగా తీసుకోవాలి. ఇందిరాగాంధీ యొక్క ఆలోచన విధానం పేదలకు న్యాయం చేయాలనేటువంటి ప్రతి రాజకీయాల్లో ఉన్న ఏ పార్టీ అయినా తీసుకోవాలని ఆకాంక్షిస్తూ ఆ అమ్మకు ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.